పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరి మనసులు మంచి ఆలోచనలతో నిండి అందంగా ఉండాలని కోరుకుంటూ నూతన సంవత్సరం మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన వారు బాలాజీ కాంప్లెక్స్ కశెట్టి చంద్ర.
శ్రీరామ్. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర మరియు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఈ సంవత్సరం శుభం జరగాలి, వాళ్ళు చేసే వృత్తుల మీద అభివృద్ధి చెందాలని చెప్పేసి కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి నూతన ఆంగ్ల సంవత్సరం మరియు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో మీరు చేసే వృత్తుల మీద అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.